హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోయే వంటలు అయితే ఈరోజు చూసేద్దాం. తొందరగానే అయిపోవడమే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ మాత్రం ఇలా చేస్తే. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 2-3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే మెంతులు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలంటే ఏమి యూజ్ చేయదు, ఈ రెండు మాత్రమే వేయాలి. మంచి కలర్ వచ్చేసిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 4 తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. ఇలా చేస్తే మనకి గ్రేవీ బాగా వస్తుంది, తొందరగా కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చిన ఇంటికి నాన్ వెజ్ చేయాలనుకుంటే సింపుల్గా ఉంటుంది, అలాగే తొందరగా కూడా అయిపోతుంది. మనకి ఆనియన్స్ తొందరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ వేసేసాను. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈలోపు మనం దీంట్లో వేయాల్సిన మీల్ మేకర్స్ కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని దాంట్లో నానబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఒకసారి వాష్ చేయండి, ఆ తర్వాత హాట్ వాటర్ వేసి ఒక 10 మినిట్స్ పెట్టేసేయండి. కర్రీ స్టార్ట్ అయ్యే ముందు పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా అయిపోతుంది రెసిపీ. ఆల్రెడీ నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసి పైన పెంకంతా తీసేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టేశాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. ఎప్పుడు తినే ఎగ్గు పులుసు కర్రీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీల్ మేకర్ వేయడం వల్ల లైట్గా మనకి చికెన్ లాగా అనిపిస్తుంది అనమాట. ఒకవేళ మీల్ మేకర్స్ ఎవరికైనా ఇష్టం ఉంటే కనుక ఎగ్ పులుసు చేసేటప్పుడు కొంచెం యాడ్ చేసుకోండి. పులుసుకైతే మనం ఎప్పుడైనా చిన్నవే వాడండి, బాగుంటాయని చెప్తాను. పులుసుకైతే మాత్రం కొంచెం పెద్దవి యూజ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. సేమ్ చికెన్ పీసెస్ లాగా ఉంటాయి, ఎందుకంటే వాటర్లో వేస్తాము, అలాగే కర్రీ చేసేటప్పుడు కూడా మన చింతపులుసులో ఉడుకుతాయి కదా, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. దీంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే సైడ్కి వచ్చేసింది కదా, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినట్టే. ఇంకా నేనైతే పిరికడే వేసాను చిన్నవి. ఆల్రెడీ వాటర్లో నానబెట్టేసి అని చెప్పాను కదా, హాట్ వాటర్లో మొత్తం వాటర్ అంతా పిండేసి మనం కర్రీలో అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందే ఉడికించి పెట్టాను కదా, ఎగ్స్ వేసేసుకొని కొంచెంసేపు ఉంచేసి ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయాలి ఎప్పుడు తినని వాళ్ళైతే కనుక. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చిన్న స్పూన్ తోటి నేను 2.5 స్పూన్స్ వేసాను. పెద్దగా ఏముండదు, సాల్ట్ కాబట్టి చాలా చిన్న స్పూన్స్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సాల్ట్లో నవ్వుకుని ఎక్కువ పడిపోయింది అనుకోండి, కొంచెం తినకుండా ఫుడ్ వేస్ట్ అయిపోతుంది. కర్రీ కానీ తినే రైస్ కానీ పెరుగన్నంలో వేసుకోవాలన్నా చాలా చిన్న స్పూన్స్ అయితే యూజ్ చేయాలి సాల్ట్లో ఎప్పుడైనా. దీంట్లోనే మనం కారం యాడ్ చేశాను అనమాట. కొంచెం రెడ్గా ఉండేది యాడ్ చేశాను. 3 మ్యాంగో మనకి పికిల్స్ ఉంటుంది కదా, అది వేసాను. ధనియాల పొడి వేసాను. ఇంకా గరం మసాలా లాంటివి ఏమి యూజ్ చేయలేదు దీంట్లో. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 5 to 10 minutes వరకు సిమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడుకుతుందనమాట. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు చిక్కబడేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇంకా దీంట్లో వేయాల్సింది ఏమీ లేదు, చింతపండు ఒకటి వేసేసి ఫైనల్గా కొత్తిమీర, పుదీనా వేసేసి మూత పెట్టేసామంటే అదే స్లోగా మరుగుతుంది. పులుసులు ఎప్పుడైనా ఫాస్ట్ ఫాస్ట్గా మరిగించొద్దు.
మరిగిస్తే అది చిక్కగా అవుతుంది కానీ టేస్ట్ రాదు. స్లోగా మనకి అది మొత్తం దగ్గర పడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి సిమ్లోనే ఉడికించుకోండి మూత పెట్టేసి. నాకైతే బాగా నచ్చింది ఈ కర్రీ. ఆల్రెడీ మా దీవెన్ బాబు ఒకటి తినేసాడు ఎగ్గు. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసేసుకొని మూత పెట్టేసి ఇది కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత కొంచెమే వేసాము ఆయిల్, అయినా సరే మన కర్రీలో ఎక్కువగానే కనిపిస్తుంది. కారం బాగా రెడ్గా ఉన్నది వేసాం కదా, ఇట్లా కనిపిస్తుంది. మిక్స్ చేస్తే అయితే కనిపించట్లేదు. చాలాసేపు అలా మనం ఉంచేసరికి మూత పెట్టేసి ఉంచుతాం కదా, ఆవిరికి కొంచెం అట్లా పైన లాగా ఇట్లా వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఇంకా చికెన్ కర్రీ కూడా చేసేసాను. చికెన్ అయితే చాలా సింపుల్గా చేశాను. ఆయిల్ వేసేసుకొని దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసాను. మామూలుగా అయితే మా దీవెన్ బాబుకి అసలు ఇష్టం ఉండదు, కాకపోతే వాడికి వేసేటప్పుడు చూసి అవి రాకుండా పెడతాను. అందుకే పలావ్ కానీ బిర్యానీ కానీ ఎక్కువ ఇష్టపడను అనమాట. ఇలాచీ వల్ల ఒకసారి వామిటింగ్ అయింది. ఏదైనా మనకు ఒకసారి ఏదైనా జరిగింది అనుకోండి, ఇంకా మనం అది అలాగే ఉంటుందని ఫీల్ అవుతాము. మ్యాక్సిమం పెద్దవాళ్ళు కూడా మనకు పడదు అని తినమనమాట. పిల్లలకి కూడా అంతే. వాడికి ఒక్కసారి వామిటింగ్ అయింది, పాయసంలో కొంచెం ఇలాచీ అది పొట్టొచ్చిందనమాట. దానివల్ల అది మసాలాలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత బాగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక 2-3 తీసుకోండి, పెద్ద సైజువి, గ్రేవీ బాగా వస్తుంది. దీంట్లోనే 2 టమాటాలు కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఉల్లిపాయలన్నీ వేసుకున్న తర్వాత ఇవి కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలి కాబట్టి చిన్న చిన్నగా కట్ చేస్తే ఏ కర్రీ అయినా మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ వెజిటేబుల్స్ అయినా సరే, ఆనియన్స్ అయినా సరే తొందరగా కూడా కుక్ అవుతాయి అన్నమాట. మనకి టైం వేస్ట్ అవ్వదు, గ్యాస్ వేస్ట్ అవ్వదు. పెద్దగా ఉన్న వాటికి లోపల వరకు కుక్ అవ్వాలంటే కొంచెం చాలా ఎక్కువ టైం పడుతుంది. చిన్నగా కట్ చేసామంటే ఈజీగా ఉంటుంది, గ్రేవీ కూడా వస్తుంది. నేను ఏ కూరగాయలను మ్యాక్సిమం చిన్నగానే కట్ చేస్తాను, కొన్ని కొన్ని తప్ప, అంటే చేసే రెసిపీని బట్టి. దొండకాయ, బెండకాయ, బీరకాయ, దోసకాయ ఇలాంటివి అయితే మ్యాక్సిమం చిన్నగానే చేస్తాము చాలా వరకు. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. నాకైతే చికెన్ కంటే కూడాను పులుసే బాగా నచ్చిందనమాట. ఆ రోజు మా కోడలు వచ్చింది, అందుకే చేసాము. ఇంకా మా వారు లేరు, ఖమ్మం వెళ్ళారు ఒక చిన్న వర్క్ పని మీద, అంటే పని మీద సారీ పని మీద వెళ్ళారనమాట. చికెన్ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేశాను. కొంచెం సాల్ట్ వేసుకొని క్లీన్ చేశాను అనమాట. పసుపు అయితే ఏం వేయలేదు, నీట్గానే ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ ఎప్పుడైనా సిమ్లో పెట్టుకోలేదంటే అడుగంటిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయినా మనకి కర్రీ టేస్టే మారిపోద్ది అనమాట. కొంచెం అడుగంటడం కానీ మాడిపోవడం కానీ ఇలాంటివి. బిర్యానీ ఒక్కటే కొంచెం పీసెస్ బ్రౌన్ కలర్ వస్తే అడుగున టేస్ట్ బాగుంటుంది. కానీ మిగిలిన కర్రీస్ కానీ ఏదైనా సరే ఫ్రై అయినా అడుగంటామంటే తినేటప్పుడు అదే లోపల మింగేటప్పుడు కానీ నమిలేటప్పుడు కానీ అదే ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. మెయిన్గా వంట మనం అందరి కోసం చేస్తాం కాబట్టి, ఇంట్లో అందరూ ఇష్టంగా తినాలని చేస్తాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను వంటగదిలో వెళ్ళి వంట అయిపోయేంతలోపు కిచెన్లో ఏదైనా పని ఉంటే అది చేసుకుంటూ చూసుకుంటాను. కానీ బయటకు వచ్చి మాత్రం చాలా వరకు అయితే ఎప్పుడన్నా ఇంపార్టెంట్ ఉంటేనే పులుసు లాంటివి ఏదైనా పెట్టినప్పుడు మాత్రం సిమ్లో పెట్టేసి పని చూసుకుంటాను. కానీ ఏదైనా కర్రీస్ పిల్లలకి ఏదైనా బాక్స్ చేసినా సరే అక్కడ నుంచి కదలను అనమాట. వేరే పని ఏదన్నా ఉంటే మాత్రం కంపల్సరీ ఇంకా అదే చూసుకుంటూ ఉంటాను. టమాటో కూడా చికెన్ ఒక 20% అయ్యి మగ్గిన తర్వాత టమాటో యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి కావాల్సిన ఉప్పు, కారం, పసుపు, మన మసాలాలు అన్నీ ఏమి కావాలో వేసుకోండి. నేనైతే గరం మసాలా యూజ్ చేయలేదు, ఆల్రెడీ మసాలాలు యాడ్ చేసాం కదా ఆయిల్లో, అదే సరిపోతుంది. ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసాను. ఈ చికెన్లో కూడా కారం ఎక్కువ తినరనమాట వాళ్ళు కూడా, అందుకే నేను 3 మ్యాంగో కారమే వేసాను. స్పైసీ ఉండదు, జస్ట్ కలర్ ఉంటుంది అంతే, గ్రేవీ వస్తుంది. చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు కారం తినని వాళ్ళకైతే కనుక కొంచెం కొంచెంగా అలవాటు చేయాలి అనుకుంటే కనుక ఈ కారం యూజ్ చేసుకోవచ్చు. ఇది పచ్చళ్ళలోకి తీసుకొస్తాను. అలాగే ఫ్రైలోకి మా దీవెనికి ఏదైనా ఆలు ఫ్రై అలాంటివి పెట్టడానికి మాత్రము బాగా ఎప్పుడైనా ఒక ప్యాకెట్ రెడీగా ఉంచుకుంటాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, కాకపోతే ఇది ఇంకా తీసుకొచ్చాం కాబట్టి ఉంది నా దగ్గర. లేదంటే videos purpose veg non veg ఏదైనా నాన్ వెజ్ పికిల్స్ వెజ్ ఏదైనా పెట్టినప్పుడు మాత్రం పనికి వస్తుంది అనమాట. దానికోసం ఎప్పుడూ ఉంటుంది ఒక హాఫ్ కేజీ ప్యాకెట్. ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేయాలి. ఇంకా ఒక 10 మినిట్స్లో మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చాలా తొందరగా అయిపోయేది ఏదన్నా ఉందంటే చేపల పులుసు ఈజీగా అయిపోద్ది. కాకపోతే దాన్ని క్లీన్ చేసుకోవడం, మసాలా రెడీ చేసుకోవడమే కొంచెం కష్టం. అన్నీ రెడీగా ఉన్నాయంటే వితిన్ 5 to 10 మినిట్స్లో చేపల పులుసు అయిపోతుంది. ఇంట్లో ఉన్న మసాలాలు ఆల్రెడీ ధనియాల పొడి వాడుతూనే చేయాలనుకుంటే అంత టైం కూడా పట్టదు చేపల పులుసుకి. ఫిష్ ఒకటి క్లీన్ చేసి ఉంచాలంతే, మొత్తం అన్నీ మిక్స్ చేసి పెట్టేసామంటే అయిపోతుంది. ఇంకా చికెన్ ఆల్రెడీ పిల్లలు ఇద్దరు తినేశారు, నేను మా కోడలు తింటున్నాము. మా దీవెన్ బాబు ఓన్లీ పీసెస్ వరకు తింటాడనమాట, లెగ్ పీసెస్ వరకు. కర్రీ మాత్రం బాగా అయింది, దగ్గరికి అవుతుంది, గ్రేవీ వస్తుంది, రైస్ కూడా కలుస్తుంది అనమాట. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీకు నచ్చితే కనుక పెరుగు కూడా వేసుకోవచ్చు, పెరుగు వేసినా చాలా బాగుంటుంది. దీంట్లోకి అయితే ఆనియన్స్, లెమన్ కూడా కట్ చేసి ఇచ్చాను. టేస్ట్ చాలా బాగుంది, ట్రై చేయండి.